BODHI ప్రేక్షకులకు నమస్సులు. పండగ అయిపోయింది అన్న ఆవేదనతో కూడిన బరువెక్కిన హృదయాలు, బ్రతుకు తెరువుకు తప్పని పయనాలు అనే సందేశాత్మక వీడియో నిన్న పోస్ట్ చేశాను. అది మన సనాతన ధర్మానికి, కుటుంబ వ్యవస్థకు ఆలంబన. అయితే ఈరోజు వీడియో నిన్నటి వీడియోకు పూర్తిగా భిన్నమైంది. అదేమిటో ఇప్పుడు వీక్షిద్దాం. పిల్లలకు మొదటి పాఠశాల ఇల్లు అయితే మొదటి గురువు అమ్మ. అందుకే మాతృదేవోభవ అంటాం. అమ్మ మాటల కంటే ఆమె చేసే పనులే పిల్లల మనసుల్లో లోతుగా బీజాలుగా నాటుకుంటాయి. సీతాదేవి పెంపకంలో లవకుశులు, కుంతీదేవి పెంపకంలో పంచపాండవులు, జిజియాబాయి పెంపకంలో ఛత్రపతి శివాజీ, భువనేశ్వరీదేవి పెంపకంలో స్వామి వివేకానంద, ఇలా ఎందరో మహోన్నత చరిత్ర పురుషులను అందించిన పుణ్యనేల మన భరతభూమి. అటువంటి పుణ్యభూమిలో కొందరు అమ్మలు పిల్లల్ని వెంట పెట్టుకుని కోడి పందాలకు వెళ్ళడం, పందాలు కాయడం నేడు మనం చూస్తున్నాం. ఇది కేవలం ఒక ఆటగా వారికి అనిపించవచ్చు, కానీ దాని ప్రభావం చాలా దుర్బలంగా ఉంటుందనేది తెలియదు పాపం. ఎందుకంటే పిల్లల మనసు తెల్ల కాగితం వంటిది. అమ్మ చేసేదే సరి అయిందని వారు గాఢంగా నమ్ముతారు. పందెం కాయడం, డబ్బుతో ఆటలాడడం సాధారణమే అన్న భావన తెలియకుండానే ఆ చిన్నారుల మనసులో వాళ్ళ అమ్మను చూసి నాటుకుపోతుంది. ఇటువంటి పోకడ మన సంస్కృతికి విరుద్ధం. మన సంస్కృతి శ్రమను, నిజాయితీని, నియమాన్ని నేర్పింది, కానీ అదృష్టం మీద ఆధారపడే పందాలను కాదు. ఈ అలవాటు పిల్లల్లో తొందరగా డబ్బు సంపాదించాలనే ఆలోచనను పెంచుతుంది. కష్టపడి చదవడం, పని చేయడం అన్నది విలువలేని పని అనే భావన వారిలో ఏర్పడుతుంది. అదే పిల్లలు ఆన్లైన్ బెట్టింగులకు, జూదాలకు రేపు అలవాటు పడితే దానికి బాధ్యత ఎవరిది? కాబట్టి అమ్మలు, మీరు మీ పిల్లల భవిష్యత్తుకు రూపకర్తలు. ఒక్కరోజు సరదా కోసం మీ పిల్లల జీవిత విలువలను తాకట్టు పెట్టకండి. పిల్లలకు మంచి మాటలు చెప్పడమే కాదు, మంచి ఉదాహరణగా మీరు నిలవడమే నిజమైన సంస్కారం. మన చర్యలే మన పిల్లల రేపటి దారి. ఆ దారి వెలుగుల వైపు ఉండాలంటే ఈరోజు మనమే జాగ్రత్త పడాలి. ఈ సంవత్సరం సంక్రాంతికి పశ్చిమ గోదావరి జిల్లాలోని వీరవాసరం మండలం ఒక గ్రామంలో, అంటే ఆ గ్రామం పేరు నాకు తెలుసున్న సంస్కారం అడ్డు వచ్చి చెప్పడం లేదు, మగవాళ్లకు ధీటుగా తాము ఏమీ తీసిపోలేదు అంటూ మహిళలు కోడిపందాలు వేయడం జరిగింది. ఆ వీడియోను చూసిన నాకు ఒకంత ఆశ్చర్యంతో పాటు తీవ్ర మనోవేదన కలిగి ఈ వీడియో చేయడానికి సంకల్పించాను. ఆ వీడియో కూడా ఈ వీడియో చివరిలో జతపరుస్తాను. ఆ వీడియో చూస్తుంటే సంక్రాంతి సంప్రదాయానికి చెదలు పడుతున్నట్లుగా గోచరిస్తుంది. పిల్లల సమక్షంలో అమ్మల కోడిపందాలు వేయడం, కేరింతలు కొట్టడం అనేది యువతను పక్కదోవ పట్టించడమే అవుతుంది.
ఈ పైత్యాన్ని సామాజిక బాధ్యత గల ప్రతివారు ఖండించాలి, ఆపాలి. మహిళామూర్తులు కోడిపందాల్లో పాల్గొనడమే భావితరాలకు గొడ్డలి పెట్టు అనుకుంటే వాటిని లైవ్ టెలికాస్ట్ చేసి విదేశాల్లో కూడా మన వాళ్ళు పందాలు కాస్తున్నారు అంటే ఇది భవితకు Al Qaeda, ISIS, Hizbul Mujahideen, Taliban, Lashkar Taiba మరియు PFI వంటి తీవ్రవాద సంస్థల కంటే ప్రమాదకరం. కాబట్టి విజ్ఞతతో ఒక్కసారి ఆలోచించండి, మన సాంప్రదాయం విలువలు ఎటుపోతున్నాయో. ఇది నింద కాదు, ఒక బాధ్యతతో కూడిన ఆలోచన మరియు ఆవేదన. పిల్లల కోసం, సమాజం కోసం, సంస్కృతి కోసం మనమే మారాలి. దానికి మనంగానే అంతర్మథనం చేసుకోవాలి. నా మాటలు ఎవరికైనా గాయం కలిగితే ఆ గాయానికి మూలం ఏమిటా అని ఆలోచించండి. దానికి పరిష్కారం ఆ ఆలోచనలోనే దొరుకుతుంది. సీతాదేవి, కుంతీదేవి, జిజియాబాయి, భువనేశ్వరీదేవి వంటి కీర్తిశీలుల చిత్రాలను వీడియో ప్రారంభంలో చూసిన మీరు ఇప్పుడు కోడిపందాల బరిలో ఉన్న మన భారతీయ మహిళలు కాదు కాదు తెలుగు జోదమణుల వీడియో చూడండి. చూసి అయ్యో అనుకోవడం కాదు, మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మన వారసత్వ సంపదను పరిరక్షిద్దాం అనుకుంటే మీకు తెలుసున్న అమ్మలకు ఈ వీడియో షేర్ చేయండి.
అదిగోండి అక్కడ ఉన్నది అది. ప్లసింగ్కి కాకి. ఇదేంటిది? కాకి. అది
తాడు టైట్ అవుద్దండి.
అమ్మ కొట్టామని చెప్పు, ఇలా కొట్టామని చెప్పు, ఇలా అన్నమ్మా కొట్టామని చెప్పు, కొట్టామని చెప్పు.